హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడుతూ ఉల్లి బొండాలు తయారీ విధానం చూద్దాం రండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ పైన పొట్టు తీసేసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. స్లైసెస్ వచ్చేసి అలా అని మరీ సన్నంగా కట్ చేసుకోకూడదు, అలా అని లావుగా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో వేసుకున్న తరువాత కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఉల్లిలో వాటర్ అంతా బయటకు వచ్చేలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత టూ కప్ కప్స్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. తరువాత ఒక కప్ వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వచ్చేసి చాలా కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. చాలా కొంచెం చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మొత్తం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఉల్లిలో ఉన్న వాటర్తోనే అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని బొండాల్లా వేసుకోవాలి. కొంచెం కొంచెం ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ రౌండ్గా చుట్టుకొని వేసుకోవాలి. రౌండ్ రౌండ్గా వేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకూడదు, లూజు లూజుగానే ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఉల్లి బాగా ఫ్రై అవుతుంది. లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ ఉల్లి బొండాలు ఒకసారి మీరు ట్రై చేయండి కంపల్సరీగా. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ రెసిపీగా చేయండి. చల్ల చల్లగా వర్షం పడేటప్పుడు కూల్ కూల్గా ఎంతో ఇష్టంగా తింటారు అందరూ కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఛానల్.